కూడా ట్రాక్టర్ అత్త గింజుకుంటుందా రాగలకేదో పట్టినట్టు ఉంది తాత ట్రాక్టర్ కదట్లేదు నువ్వు పలుకుబట్రా తాత వస్తన్నా ఇది కంగల్ <Gã> డబుల్ <GãOR> <faith> ఏంటిదిరే ఇది మీ ఈ నగలని మీ అమ్మ నగలు ఇక్కడికి ఎలా వచ్చాయి పోయే ముందు ఈడ పాతి పెట్టినట్టు ఉందరా రోజా నువ్వు మొదలు మొదలుపెట్టిన రోజునే ఇది బయట పెడిందంటే మీ అమ్మ నిన్ను చల్లగా దీవిస్తోందరా మావయ్య బాగానే మరి నీ కొడుకు పెద్ద చదువు చదివాడు ఇప్పుడు మానవుల్లోనే ఉన్నాడు నిన్న దున్నుతుంటే నీ నగల పెట్టి దొరికిందమ్మా ఒకవేళ ఈ జైలు నుంచి బయటికి రాకముందే నేను చచ్చిపోతే అవి నా బిడ్డకు ఉపయోగపడాలని అక్కడ దాచాను మావయ్య నేను నన్ను జ్ఞాపకానికి వచ్చావమ్మా నీ కొడుకు సంగతి నీకు చెప్పెళ్తే నీ మనసు కూరటు కదా అని వచ్చాను మావయ్య గారు నేను బ్రతుకున్న సంగతి బాబుకు తెలియదు కదా నువ్వు ప్రమాణం చేయించుకున్నాక ఇంకెందుకు చెప్తానమ్మా నేను జనవరి ఇరవై ఆరును విడుదలవుతున్నాను అప్పటిదాకా రహస్యం అలాగే ఉంచండి ఏమిటి చిన్న బాబు ఇవాళ మా దయ తెలిసారు ఏమీ లేదు ఈ శరీరం స్త్రీ సాంగత్యాన్ని కోరుతుంది ఇది ఏమన్నా బ్రోతల కంపెనీ అనుకున్నారా బట్టల దుకాణం అండి బాబు పైగా ఈ సంగతి మీ నాన్నగారికి తెలిసిందంటే నన్ను కట్టిసే సమ్ముకునేందుకు కూడా పనికి రాకుండా చేస్తారు అలా భయపడకో కనీసం మన కొట్టుకు రోజుకు రెండు మూడు వందల మంది ఆడోలు వస్తారు కదా వాళ్ళలో ఒక్కరితైనా కాలు జారి ఉండదాని బడిలున్నాయండి రకరకాల సైజుల బ్రాసరీలు ఉన్నాయమ్మా అమ్మా బ్రాసరీలే నాకు సత్యంత సిగ్గు మా వారు ఊరుకోరు లు ఉన్నాయండి అంటే గుడ్డ తీసి కుట్టించుకోవాల్సిందే పర్వాలేదండి మా వారు నువ్వు పిచ్చి మహానివి నిన్న ఎవరైనా మోసం చేస్తారేమో అంటుంటారండి అబ్బే ఈ షాపులో మోసాలు అస్సలు జరగవండి ఈయన మీ అబ్బాయి అండి మీరు షుగర్ ఫ్యాక్టరీ ఓనర్ బసవప్ప గారు అబ్బాయి అలాగా నమస్కారం అండి మా వారు మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తుంటారండి చూడమ్మా మీరు కాస్త లోపలికి వెళ్ళి కొలతలు ఇచ్చేయండి ఈ లోపగానే గుడ్డ తెప్పిస్తాను అలాగేనండి

నేనేమైనా ఏమైనా తేరగా వచ్చాను అనుకున్నారా నా బిజినెస్ ఇది ఆ డబ్బులు ఇచ్చిపో మా నాన్నగారికి లెక్క చెప్పాలి నోరు మూసుకొని కూర్చోండి లేకపోతే మీ నాన్నగారికి నేను లెక్క చెప్పాల్సి వస్తుంది ఇచ్చావా మా కొలతలు టేప్ చెడిపోయిందట ఈ సార్ వచ్చిస్తా టేపు చెడిపోయిందా తెగిపోయిందా ఏమిటయ్యా ఈ అకౌంట్స్ ఏ అంకిదేనుకో ఏ లెక్క లెక్కదేనుకో చచ్చిన అర్థం కావడం లేదు అయ్యా ఇన్కమ్ టాక్స్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి రాయబడిన కన్ఫ్యూజింగ్ లెక్కలు లేదు యజమాని నన్ను కన్ఫ్యూజ్ చేయడం బాబు నుంచి మిమ్మల్ని నేను కన్ఫ్యూజ్ చేయడం ప్రామిస్ స్వయం నమ్మడం మానేసి చాలా కాలమైంది వ్యాపారం నుంచి ఓ పని చేయి దొంగ లెక్కలకి నల్ల పుస్తకం అసలు లెక్కలకి తెల్ల పుస్తకం ఆహా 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 బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉన్న సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు చెప్పిన పనిచేయ్ అయ్యా ఆ బైగార్ చూస్తే జ్ఞాపకం వచ్చింది పొద్దున నన్ను డబ్బా ఇంచి ఐదు వేలు పట్టుకెళ్లారు ఏ ఖాతాలో రాయమంటారు ఐదు వేలా రే బంగారి ఏమిటానా పొద్దుట ఐదు వేలు తీసుకున్నావు ఏం చేసావురా ఐదు వేలు ఐదు వేలే ఏం చేసావు అది మరి మరి జోదలో పోగొట్టావా పాముడికి తగిలేసావా మరి దాని ఖర్చు పెట్టేసావా అది లేదు మరి ఏం చేసావురా చెప్పవయ్యా అదే సార్ చిన్నబాబు గారిది మీలాగే సున్నితమైన హృదయం కదండి డబ్బు చేబులో పెట్టుకుని టౌన్ కెడుతుంటే దారిలో చెమిటి మోగా స్కూల్ కనిపించిందండి టక్కున కారాపి ఐదు వేలు ఆ కి విరాళంగా నా అది ఈ కూతురా మరి సుబ్బుడు పొలికలు కనపడుతున్నాయి గౌరవంగా మాట్లాడండి ఎవరు ఎవరనుకున్నారండి ఈయన సుయానా పెదనాని ఉంది అంటే నా పెళ్ళానికి సుయానా బాగుంది అటువంటి అప్పుడు నా అన్న పూలుగా కాకూడదండి ఇంకా నయ్యో ఈయన పోలిక అన్నాడు కాదు మొక్కండి ఏమో పని పడలేదు నేనండి బుల్లిని ఓరే బుల్లి నువ్వు బుల్ల ఆ ఇంట్లోకి ఊళ్ళో జనం అంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారేంట్రా ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి గ్రామ సేవిక అంటే ఎవర్లా సర్కారు ఉద్యోగం రైతులకి మంచి చేత చెప్తుంది అవుదు కదరా అందగా ఉంటుందా ఏ ప్రజల ఉంటుంది మీకెవరికైనా సరే ప్రభుత్వ పరంగా ఏ ఇబ్బందులు వచ్చినా తెలియచేయండి దేశపార్ల విషయంలో కానీ కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి ఎవరారా నా పేరు బోస్ అండి వెంకటారాయణ గారు మనవండి వెంకటనారాయణ గారు మనవడువా ఏం చెప్తున్నావురా వ్యవసాయం వ్యవసాయమా అవును కనురా నువ్వు కూడా పిల్లల్ని చూడడానికి వెళ్తున్నావా ఏ పిల్లని దాంతో సరసం ఆడడానికి వెళ్తున్నావా ఇంత వయసు వచ్చింది గేదెలా ఒళ్ళు పెంచావు బుద్ధి లేదు నీకేమన్నా స్క్రూలు జాలూజు మాటలు మాట్లాడుతున్నావు ఈ అంత మాట ఆ ఊళ్ళే ఎక్కడి నుంచి బుద్ధులు నీ అమ్మకి సండాలపోతే దాని బుద్ధులు వచ్చినాయి నీకు మనం ఏమన్నా అన్నా అంటే పళ్ళు రాలు కొడతాను ఈ యాభై ఏళ్ళు పైన పడ్డండి నన్ను కొడతావా ఎవరాడు ఎగ్డప్ప సూషమయ్యి నన్ను కొట్టాడు రూసు వాళ్ళు వాయితే కొట్టడైతే ఎవడెవరు కొట్టాడు అనుకున్నాం బోస్ వాళ్ళు కొట్టాడు